నమస్తే, welcome to our channel S R nine T V Telugu. అందరినీ భయపెడుతున్నటువంటి బంగారం బంగారం రేటు ధర రోజు రోజుకి మారిపోతుంది. ఎవరు ఊహించినటువంటి స్థాయిలో ఈరోజు బంగారము పది గ్రాముల బంగారము pure gold twenty four క్యాల carats అంటారు దీన్ని, లక్షా పద్దెనిమిది వేల మార్కును దాటేసింది. ఈ రేటు ఇదే విధంగా కొనసాగుతుందా లేదా ఇంకా పెరుగుతూ పోతుందా పెరుగుతుందా? ఈ బంగారం రేటు పెరగడానికి గల కారణాలు ఏంటి? ఎందువల్ల ఇలా బంగారం రేటు పెరుగుతుంది? ఇప్పుడు బంగారాన్ని మనం కొనవచ్చా, కొనకూడదా? ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా, చేయకూడదా? అంటే ఎవరు దీని మీద క్లారిటీ ఇవ్వలేరు. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ లక్ష పది గ్రాముల బంగారము యాభై నుంచి అరవై వేల మధ్యలో ఉన్నది ఒక్క సంవత్సరంలోనే లక్షా పద్దెనిమిది వేలు అంటే డబుల్ అయిపోయింది. ఈ స్థాయిలో మరి ఎప్పుడు మనం చూస్తుండగా ఈ స్థాయిలో ఎప్పుడు పెరగలేదు. దీనికి కారణం ఏంటంటే ఎకనామిక్స్లో డిమాండ్ అండ్ సప్లై అంటారు. అంటే బంగారం ఎంతైతే ప్రొడక్షన్ వస్తుందో, సప్లై ఉందో, ఆ సప్లై కంటే ఎక్కువ స్థాయిలో డిమాండ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తన యొక్క రేటు రోజు రోజుకి మారిపోతూ ఉంటుంది. అంటే సప్లై తక్కువగా ఉంది, డిమాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి బంగారం రేటు పెరుగుతూ పోతుంది. ఇది ఎవరైనా ఊహించలేదు, ఎవరు కూడా ఊహించలేదు ఈ స్థాయిలో పెరుగుతుందని. అయితే దీనికి కారణం ఏమై ఉంటుందంటే అమెరికానే కారణం. ప్రపంచానికి పెద్దన్న అమెరికా అంటారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకునే చెత్త నిర్ణయాలే బంగారం యొక్క రేటు ఈరోజు ఈ స్థాయిలో పెరగడానికి కారణమైంది. ఈ రేటు రెండు లక్షల మార్కును కూడా దాటుతుంది, దాటొచ్చు అని ప్రచారం చేస్తున్నారు. ఇది నిజమా కాదా అనేది కాలం నిర్ణయిస్తుంది, కానీ ఎవరు ఊహించి చెప్పలేరు. ఎందుకంటే బంగ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ నిర్ణయాల్లో మార్పులు కనుక తీసుకొస్తే, మార్చుకుంటే బంగారం రేటు రెండు లక్షలు మాత్రం దగ్గరికి వెళ్ళదు, లక్ష పద్దెనిమిది వేల మీద కూడా ఉండకపోవచ్చు. అంటే బంగారం యొక్క విలువ నిజానికి ఇంత రేటు పెట్టాల్సినటువంటి బంగారం కాదు, కానీ డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్ల ఈ రేటు కృత్రిమంగానే పెరుగుతూ వచ్చేసింది. అందుకు కారణం ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ బంగారాన్ని ప్రత్యా డాలర్కు ప్రత్యామ్నాయంగా కొనటమే. టన్నులు టన్నుల కొద్దీ బంగారాన్ని గవర్నమెంట్ అన్ని దేశాలు, ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద దేశాలన్నీ బంగారాన్ని వందల టన్నుల బంగారాన్ని ఏకకాలంలో కొంటున్నారు. అందుకనే బంగారం ఇక్కడ మార్కెట్లో లభ్యత తక్కువగా ఉంది కాబట్టి ప్రొడక్షన్ ప్రొడక్షన్ తక్కువగా ఉంది, కొనేటువంటి దేశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రేటును రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చింది. ఎందుకంటే డాలర్ అందుబాటులో లేనప్పుడు విదేశీ మారక ద్రవ్యం ఏదైనా ఉందంటే బంగారమే. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ బంగారమే. బంగారం లేకపోతే అనేక దేశాలు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకా అవస అవకాశం ఉంది. ఇప్పుడు తాజాగా మనం చూసుకున్నాం అనుకోండి, రష్యా మీద అమెరికా ప్రెసిడెంట్ ఆంక్షలు విధించాడు. ఆంక్షలు విధించినప్పుడు ఏమైంది? డాలర్స్ని బ్యాంక్ అకౌంట్స్ని క్లోజ్ చేశాడు. అంటే డాలర్స్ ఎక్కడా కూడా అమె రష్యాకి ఇంకా అందుబాటులో ఉండవు. మరి ఆ రష్యాకు కావాల్సినటువంటి వస్తువులను ఏ దేశం నుంచి అయినా కొనాలంటే డాలర్స్ కావాలి. డాలర్స్ లేనప్పుడు మరి ఎలా కొంటారు? ప్రత్యామ్నాయంగా బంగారం ఉంటే బంగారాన్ని ఇచ్చి కొనుక్కోవచ్చు. అందుకోసమే రష్యా వందల టన్నులు బంగారాన్ని కొనటం కొనడం వల్ల బంగారం రేటు పెరిగింది. ఈ విషయాన్ని గ్రహించినటువంటి చైనా కూడా, చైనా ముందు నుంచే ప్లాన్ చేసుకుంది. అంటే మన బంగారము పది గ్రాముల బంగారము ముప్పై నుంచి నలభై వేల మధ్య ఉన్న సమయంలోనే ఈ ప్రమాదాన్ని ఊహించినటువంటి చైనా కొన్ని వందల టన్నులని బంగారాన్ని కొన్నది. అందువల్ల ముప్పై నుంచి నలభై ఉన్న రేటు యాభై నుంచి అరవై అవడానికి చైనా కారణం. ఇప్పుడు రష్యా కారణమైంది. అరవై నుంచి లక్షా పద్దెనిమిది వేలు వెళ్ళటానికి రష్యా కారణం. రష్యానే కాదు, మన ఇండియా కూడా కారణమే. అందరూ ఏమనుకుంటారంటే ప్రపంచంలో ప్రజలు ఎవరు వాడరు, బంగారాన్ని ఆభరణాలుగా ధరించరు. ఒక్క ఇండియన్స్ మాత్రమే, లేడీస్ జెంట్స్ కూడా బంగారు ఆభరణాలను ధరిస్తారు. మరీ ముఖ్యంగా లేడీసు తమ స్టేటస్ సింబల్గా బంగారు ఆభరణాలను ధరిస్తుంటారు, కొనుక్కుంటూ ఉంటారు. అందువల్ల ఇంత రేటు ఎవరూ ఊహించలేదు. ఎందుకంటే మన government of India, reserve bank reserve bank of India కొన్ని టన్నులు కొన్నది, చైనా కొన్ని వందల టన్నులు కొన్నది, రష్యా కొన్ని వందల టన్నులు కొంది, బ్రెజిల్ కొంది, సౌత్ ఆఫ్రికా కొన్నది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పెద్ద దేశాలన్నీ బంగారాన్ని రిజర్వ్ పెట్టుకుంటున్నాయి. ట్రంప్ నిర్ణయాల వల్ల అనేక దేశాల మీద ట్యాక్సులు ట్యాక్సులు విధించేస్తున్నాడు. ఏ దేశం మీదైనా ఆంక్షలు విధిస్తే డాలర్స్ లేకపోతే ఆ దేశం ఆర్థికంగా చిన్నాభిన్నం అయిపోతుంది. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పడిపోతాయి, జీవ జీవితాలన్నీ అస్తవ్యస్తం అయిపోతాయి. అందువల్లనే డాలర్కు ప్రత్యామ్నాయంగా బంగారాన్ని కొంటున్నారు. ఈ డాలర్ కనుక మార్కెట్లో పడిపోతే కుబేరులు కూడా తమ సంపదనంతా కోల్పోయే ప్రమాదం ఉంది. మరీ ముఖ్యంగా ఇండియన్స్ కూడా బంగారాన్ని ఎందుకు కొంటున్నారంటే, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంతకాలం క్రితం తీసుకున్న నిర్ణయం ఏంటి? ఐదు వందల రూపాయల నోట్లు వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసినాయి. అంతకుముందు కుబేరులంతా నల్లధనాన్ని, బ్లాక్ మనీని ఐదు వందల రూపాయల నోట్లు వెయ్యి రూపాయల నోట్లను దాచుకునేవారు, రహస్యంగా దాచుకునేవారు. బ్యాంకులు వేయటం కష్టం కాబట్టి దాచుకున్నారు. నోట్లు రద్దు అయిన తర్వాత వచ్చిన సమస్యలను గ్రహించారు.
తర్వాత తాజాగా కొత్త నోటు వచ్చింది, రెండు వేల రూపాయల నోటు వచ్చింది. ఆ రెండు వేల నోటును కూడా దాచుకుంటే చాలామంది ఇబ్బంది పడ్డారు. దానిని కూడా ప్రింటింగ్ ఆపేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మరి ఏది సురక్షితం? బంగారమే సురక్షితం. అంటే నోట్ల రూపాయలలో నోట్ల అంటే డబ్బు రూపంలో కనుక భద్రంగా పెంచు దాచుకున్నట్లయితే, బ్లాక్ మనీని దాచుకున్నట్లయితే government India government of India ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నోట్లన్నీ చెల్లుబాటు కాకుండా రద్దు అయిపోతాయి. బంగారంలోకి మార్చుకుంటే ఆ సమస్యలు ఉండవని కేజీలు కేజీలు బంగారం అనుకొని రహస్యంగా దాచుకుంటున్నారు. అందుకు కారణం ఏంటంటే డబ్బును కనుక భద్రంగా దాచుకున్నట్లయితే బ్లాక్ మనీని, అంటే బ్లాక్ మనీ అంటే ఏంటంటే డూప్లికేట్ నోట్లని కాదు, ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొట్టినటువంటి లెక్కలు చూపించినటువంటి డబ్బు అంతా బ్లాక్ మనీ అంటారు. అంటే ఇదంతా వ్యాపారస్తుల దగ్గర మాత్రమే ఉంటుంది, ఉద్యోగస్తుల దగ్గర వేరే వేరే ఎవరి దగ్గర ఉండదు. ఈ వ్యాపారస్తులంతా ఆ బ్లాక్ మనీని ఏం చేస్తున్నారు? డబ్బుల రూపంలో పెడితే, డబ్బుల రూపంలో కొన్ని కోట్ల రూపాయలు కనుక పెట్టుకున్నట్లయితే కొన్ని సంవత్సరాల తర్వాత కూడా కోట్లలోనే ఉంటుంది, దాని విలువ ఎప్పుడు మారదు, పెరగదు. అదే బంగారం రూపంలో మార్చుకుని పెట్టుకున్నట్లయితే బంగారం రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి అది ఆస్తిగా భావిస్తారు. అంటే బంగారం రేటు పెరిగితే ఆస్తి సంపద పెరిగినట్టే, దాని విలువ పెరిగినట్టే, వడ్డీ వచ్చినట్టే. అందుకని బంగారాన్ని కేజీలు కేజీల రూపంలో కొని దాచుకోవడం కూడా బంగారం రేటు పెరగటానికి కారణమైంది. అంటే బంగారం వల్ల ఉపయోగం ఏంటంటే ఇటు తక్షణం డబ్బు అవసరమైతే బంగారాన్ని మార్కెట్లో అమ్మి క్యాష్ తీసుకునే అవకాశం ఉంది. అదే అసెట్స్ ఇల్లులు కానీ పొలాలు కానీ ప్లాట్లు కానీ ఉన్నట్లయితే వెంటనే అమ్ముకుని నగదు తెచ్చుకునే అవకాశం ఉండదు. ఒక్క బంగారం విషయంలోనే ఉంటుంది. అంటే ఇటు నగదుగాను అటు ఎసెట్ గాను భావించేటువంటి ఏకైక ఎసెట్ ఏదైనా ఉందంటే బంగారము. అందుకనే ఈ వ్యాపారస్తులంతా కూడా బ్లాక్ మనీని బంగారంలోకి మార్చుకుని దాచుకోవడం వల్ల కూడా ఈ బంగారం రేటు పెరగడానికి కారణమైంది. అమెరికా తీసుకునే చెత్త నిర్ణయాలకు కారణం, మన ఇండియన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ఇన్వెస్ట్ విధానంలో కూడా మార్పు రావడం వల్ల బంగారు నోట్ల రూపంలో శ్రేయస్సు కాదని, డబ్బును దాచుకుంటే అంత సురక్షితం కాదని భావించి బంగారం రూపంలో దాచుకోవడానికి దాచుకోవడానికి ఇష్టపడటం వల్ల కూడా బంగారం రేటు పెరగడానికి కారణమైంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో సామాన్యమైన ప్రజలు బంగారం కొనుక్కోవచ్చా కొనకూడదా అంటే మీ దగ్గర డబ్బు ఉంటే కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. అప్పు చేసి వడ్డీలు వడ్డీలు అంటే అప్పు చేసి వడ్డీలు కట్టాలి. అటువంటి వారు మాత్రం ఇప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం కరెక్ట్ కాదు. మీ దగ్గర తగినంత బ్యాలెన్స్ కనుక నగదు ఉంటే బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం తప్పేం లేదు. అంటే భవిష్యత్తులో రేటు పెరుగుతుందా తగ్గిపోతుందా అంటే చెప్పలేము, ఖచ్చితంగా ఏం చెప్పలేము. ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు కూడా బంగారం రేటు పెరగటమే తప్ప తగ్గిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. కాకపోతే ఇది ఒక్కసారిగా పెరిగింది కాబట్టి ఇది స్టాండర్డ్గా ఉంటుందా లేదా అనేది కొద్ది రోజులు వేచి చూడండి. ఆ తర్వాత తప్పకుండా బంగారం రూపంలో కూడా సామాన్యమైనటువంటి ప్రజలు కూడా మీ స్థాయిని బట్టి కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం సురక్షితమే.
ఈ బంగారం ఇలాగ రేటు కనుక పెరుగుతూ పోతే ప్రపంచం ఒక సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది. సంక్షోభంలో ప్రపంచమంతా సంక్షోభంలోకి వెళ్ళిపోతే అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నం అయిపోతే ప్రజల యొక్క జీవిత విధానాలు కూడా మార్పు వచ్చేస్తాయి, అస్తవ్యస్తం అయిపోతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది, ఆర్థిక మాంద్యాలు ఏర్పడతాయి. తద్వారా ప్రపంచం అల్లకల్లోలమైనటువంటి పరిస్థితికి కారణము అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకున్నటువంటి చెత్త నిర్ణయాలే. ప్రపంచంలోని ప్రజలందరినీ చిన్నాభిన్నం చేసేటువంటి నిర్ణయాల వల్ల ఇలా జరుగుతుంది. అలా జరగకూడదనే భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.